భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మూడవసారి అధికారం చేపట్టినటువంటి ఒక సందర్భం నేపథ్యంలో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారితో మాట్లాడుతున్నప్పుడు telangana రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉందని, ఆర్థిక వ్యవస్థ గాడి తప్పిందని చెప్పని పేర్కొన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాత ఈ 6 నెలల కాలంలో ట్యాక్స్ డివల్యూషన్ కింద రాష్ట్రానికి 2,937.858 కోట్ల రూపాయల్ని కేంద్రం 2 సార్లు ఈ రకంగా డివల్యూషన్ ఆఫ్ ఫండ్స్ రిలీజ్ చేసింది. రాష్ట్ర ఖజానా మాత్రం ఖాళీ అయింది, దివాలా తీసింది. అప్పులకు సంబంధించినటువంటి వ్యవహారం విషయంలో FRBM యొక్క గరిష్ట పరిమితికి మన ప్రభుత్వం ఏనాడో చేరుకుంది. ఈ 6 నెలల కాలంలో ఎక్కువ మొత్తంలో ప్రభుత్వ పరంగా బిల్లులు చెల్లించారు అని అంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల యొక్క కాంట్రాక్ట్ సంస్థలకే ఎక్కువ మొత్తంలో నిధులు చెల్లించారు. అవి కొన్ని బకాయిలు, కొన్ని అడ్వాన్సులు. అసలు ఈ ప్రభుత్వం ఒకవైపున దివాలా తీస్తే సంక్షేమం పేరు మీద అధికారంలోకి వచ్చి వాటాల కోసం, కోటాల కొరకు, కప్పం చెల్లించడం కొరకు ఈ కాంట్రాక్టర్ల యొక్క బకాయి బిల్లులను, అడ్వాన్సులు చెల్లించడం వల్ల పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది, దయనీయంగా మారుతుందని చెప్పని భారతీయ జనతా పార్టీ పేర్కొంటా ఉంది. ప్రభుత్వ ఆస్తులేమో రోజు రోజుకి తరిగిపోతున్నాయి, మంత్రుల యొక్క ఆస్తులేమో పెరిగిపోతున్నాయి. అదనపు వనరులు అంటే స్థిరాస్తులని అమ్మటమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం కూడా పెట్టుకుని ముందుకెళ్తున్నట్టుగా కనబడతా ఉంది. ఇది మంచి పద్ధతి కాదు, ఇది ఎంత మాత్రం కూడా తగదని చెప్పని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పేర్కొంటూ ఆర్థిక పరిస్థితి పైన బహిరంగ చర్చకి ఈ ప్రభుత్వం సిద్ధమా అని చెప్పని నేను సవాల్ విసురుతా ఉన్నా.